Hi bro.
Hi.
ఇప్పుడు kantaraChapter1 trailer release అయింది కదా, ఎలా అనిపించింది?
అవును. అన్నా అసలు గూస్ బంప్స్ అన్న. అబ్బబ్బబ్బ! kantaraChapter1 అయితే చూస్తుంటే ఒక విజువల్ వండర్ వరల్డ్ ఎలా అనిపించింది. ఇప్పుడు కాంతార వరల్డ్ గురించి మాట్లాడుకుంటారు. బాబ్బా ఏం విజువల్స్ అన్నా, పిచ్చి లేసిందన్నా అసలు. రుక్మిణి వసంత్ అయితే హీరోయిన్ మాత్రం చాలా గ్లామర్గా, చాలా మహారాణి గెటప్లో ఎంత బాగుంది, ఎంత గ్లామర్గా అసలు ఇంకా చెప్పనక్కర్లేదు, అంత చాలా బాగా అనిపించింది. రుక్మిణి వసంత్ హీరోయిన్ మాత్రం చాలా బాగుంది. అలాగే హీరో rishab Shetty గారు చాలా డిఫరెంట్ లుక్లో ఒక వరల్డ్, ఒక ట్రైబల్ లుక్లో అడ్వెంచరే అనుకుంటా మూవీ మొత్తం ఒక పెద్ద అడ్వెంచరే. ఎందుకంటే దగ్గరుండి నేను ఆ విజువల్స్ అనేది చూశాను, చేశాను అనమాట. అలాగే కాస్ట్యూమ్స్ గురించి మాట్లాడాలి. వాళ్ళ మిసెస్ గారు దగ్గరుండి, rishab Shetty గారి మిసెస్ దగ్గరుండి ఎంత టేక్ కేర్ చేశారంటే అంత కాస్ట్యూమ్స్కి హ్యాట్సాప్. అలాగే కెమెరా వర్క్ గురించి ముందుగా ఆలోచించాలి. వాళ్ళు మార్నింగ్ లేచి అర్లీ మార్నింగ్ వెళ్ళి షార్ట్స్ పెట్టి ఫస్ట్ షాట్ 5 గంటలకు 6 గంటలకు పెట్టేస్తారనమాట. వామ్మో, పని దయ్యం అనమాట. వాళ్ళు పని హార్డ్ వర్కర్స్ అనమాట. అంత హార్డ్ వర్క్ చేశారు. ఓవరాల్గా అయితే నాకు ఆ రాజులేంటి, ఆ యుద్ధాలు ఫైట్లు ఏంటి, వామ్మో, నాకైతే మైండ్ విజువల్స్ అసలు ఎగరేటప్పుడు అసలు rishab Shetty అలా ఆ యుద్ధంలో అలా ఎగిరి ఆ షాట్, ఆ విజువల్స్, అలాగే చందమామ నుంచి అలా ఫ్లై అవ్వడం, బాబా విజువల్స్ వండరు. మన కాంతారా ఎంత బిగ్గెస్ట్ అయిందో ఇప్పుడు అంతకు మించి ఇది భారీ బడ్జెట్తో వస్తుంది kantaraChapter1. ఆ విజువల్ వండర్ అసలు చాలా బాగుంది. నాకైతే ఓవరాల్గా kantaraChapter1 ఈ దసరాకి రిలీజ్ అవుతుంది. నాకైతే ట్రైలర్ అబ్బబ్బ పిచ్చి లేచింది. కామెడీ కామెడీ ఉంది, అలాగే అడ్వెంచర్ అడ్వెంచర్ ఉంది, ఎమోషనల్ ఎమోషనల్ ఉంది. అప్పుడు వాళ్ళ ఫాదర్ ఎలా అనేది ఎలా వచ్చింది, ఆ విజువల్స్ చూస్తుంటేనే ఒక భయానకం. ఎందుకంటే ఒక ఆ కాంతార గెటప్ చూస్తేనే ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో, ఇందులో కూడా ఇంకా అంతకు మించి విజువల్స్ ఉంటాయని చెప్పి చెప్పారు ఆల్రెడీ. ఓవరాల్గా నాకైతే kantaraChapter1 ఒక రేంజ్ లెవెల్ అనమాట. నాకైతే రికార్డ్స్ మాత్రం చెప్పనక్కర్లేదు, ఊహకు అందని రికార్డ్స్ అయితే అవ్వచ్చు అనుకుంటా. నాకైతే చాలా బాగా అనిపించింది. Please watch VVK films. ఇలాంటి మంచి అప్డేట్ ఇస్తూ ఉంటాను. Please support. Thank you.